నమస్తే, welcome to dot news. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే పాలక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మెజారిటీతో మరోసారి అధికారంలోకి రావడం ఖాయమని తాజా సర్వే ఒకటి తేల్చింది. అసెంబ్లీ ఎన్నికల్లోనూ లోక్సభ ఎన్నికల్లోనూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ తిరుగులేని ఆధిపత్యం ప్రదర్శించడం గ్యారంటీ అని కూడా ఆ సర్వే తేల్చింది. ఈ సర్వే ఫలితాల గురించి తెలుసుకున్న విపక్షాల్లో నైరాస్యం అలుముకోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం ఉరకలు వేస్తోంది. ఈ సర్వే నేపథ్యంలోనే టీడీపీ అధినేత chandrababunaidu కొత్త వ్యూహాలకు పదును పెడుతున్నట్లు తెలుస్తోంది. ఏపీలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి అధికారంలోకి వస్తుందని సర్వేలు తేల్చి చెబుతున్నాయి. గత ఏడాదిలో ఏపీలో మూడుసార్లు సర్వే చేసిన టైమ్స్ now సంస్థ ఇరవై ఐదు లోక్సభ స్థానాలున్న ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు స్థానాలు గెలుచుకుంటుందని ప్రకటించింది. అంటే ఫ్యాన్ పార్టీ క్లీన్ స్వీప్ చేయబోతోందని స్పష్టం చేసింది. టైమ్స్ now TDP బాగా కష్టపడితే ఒక లోక్సభ స్థానం గెలుచుకోవచ్చునంది. అయితే టైమ్స్ now సంస్థ అసెంబ్లీ ఎన్నికల్లో పరిస్థితులపై సర్వే నిర్వహించలేదు. తాజాగా Janmat Polls అనే సంస్థ ఏపీలో కొద్ది రోజుల క్రితం సర్వే నిర్వహించింది. అందులో విపక్షాలకు షాక్ ఇచ్చే ఫలితాలు వెలుగులోకి వచ్చాయి. ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట పదకొండు నుండి నూట పదమూడు స్థానాల వరకు గెలుచుకుని తిరుగులేని మెజారిటీతో అధికారంలోకి వస్తుందని తేల్చింది. తెలుగుదేశం, janasena పార్టీలు రెండూ పొత్తు పెట్టుకుని బరిలో దిగిన pawan kalyan సినీ గ్లామర్ తోడు అయినా ఆ కూటమికి యాభై రెండు నుండి యాభై నాలుగు స్థానాలు మాత్రమే దక్కుతాయని స్పష్టమైంది. అయితే వీటిలో టీడీపీకి ఎన్ని, జనసేనకు ఎన్ని అన్న వివరాలు మాత్రం సర్వే బయట పెట్టలేదు. ఇక లోక్సభ ఎన్నికల విషయానికి వస్తే ఏపీలో ఇరవై ఐదు లోక్సభ స్థానాలు ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేడు నుండి పంతొమ్మిది స్థానాలు గెలుచుకుని ఢిల్లీలో జెండా ఎగురవేస్తుందని తేలింది. టీడీపీ janasena కూటమికి నాలుగు నుండి ఐదు స్థానాలు మాత్రమే వస్తాయని సర్వేలో తేలింది. టీడీపీ janasena కూటమి ఎక్కడి నుంచి పోటీ చేయబోయేది ఇంకా స్పష్టం కాలేదు. ఎవరెవరు ఎన్నెన్ని స్థానాల్లో పోటీ చేస్తారో క్లారిటీ రాలేదు. ఏ స్థానం నుంచి ఎవరు పోటీ చేస్తారో తెలీదు. ఇవన్నీ తేలిన తర్వాత మరోసారి సర్వే చేసే అవకాశాలున్నాయి. కాకపోతే సర్వే సారాంశం ఏంటంటే ఒంటరి పోరాటం చేసిన వైసీపీ గ్రాఫ్ అద్భుతంగానే ఉందని, మరోసారి ఏపీ ప్రజలు జగన్మోహన్ రెడ్డినే ముఖ్యమంత్రిని చేయబోతున్నారని తేలిపోయింది.
ys Sharmila A P P C C చీఫ్గా పదవి బాధ్యతలు చేపట్టక ముందు చేసిన సర్వే ఇది. ఒకవేళ షర్మిల కాంగ్రెస్ తరపున బాగా ప్రచారం చేసి మాజీ కాంగ్రెస్ నేతలు కాంగ్రెస్లో చేరితే సమీకరణలు కొద్దిగా మారే అవకాశాలుంటాయి. కాకపోతే కాంగ్రెస్ కొద్దిగా బలం పుంజుకుంటే అది టీడీపీ janasena కూటమికి కోలుకోలేని షాకే అవుతుందంటున్నారు విశ్లేషకులు. ఎందుకంటే కాంగ్రెస్ కొద్దిపాటి ఓట్లు సాధిస్తే అవి ప్రభుత్వ వ్యతిరేక ఓటునే సొంతం చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే అవి టీడీపీ janasena కూటమికి పడాల్సిన ఓట్లే. వాటిని కాంగ్రెస్ చీల్చడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్కు మరిన్ని ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం ఉంటాయంటున్నారు. వీటిని అధిగమించడానికి ఏం చేయాలో పాలుపోక టీడీపీ అధినేత chandrababunaidu తర్జన భర్జన పడుతున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే ఆయన ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ను తమ పార్టీ తరపున వచ్చే ఎన్నికల్లో పనిచేయాలని ఈ మధ్యనే కోరారు. chandrababu అయితే ఎన్నికల వ్యూహకర్తగా తాను ఎవరికీ పనిచేయడం లేదని, ఆ వృత్తిని మానేస్తానని ప్రశాంత్ కిషోర్ క్లారిటీ ఇచ్చారు. కొద్ది వారాల క్రితం పీకేని నారా లోకేష్ ప్రత్యేక విమానంలో గన్నవరం తీసుకెళ్లి అక్కడి నుండి chandrababu దగ్గరకు తీసుకెళ్లడం, బాబుతో పీకే భేటీ కావడం తెలిసిందే. అప్పట్లోనే పీకే టీడీపీ తరపున ప్రచారం చేయబోతున్నట్లు టీడీపీ లీకులిచ్చింది. అయితే అందులో వాస్తవం లేదని పీకే తాజాగా ఓ ఇంటర్వ్యూలో స్పష్టం చేశారు.
Please subscribe dot news.